Amma Terrace garden అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసేది నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను నాలుగు రోజులు లేను కదా, చూ వర్షాలు పడుతున్నాయి కానీ సరిపోక చూడు ఎట్లా వాడిపోయినాయి కదా. మళ్ళీ పూలు కూడా సగం వాడిపోయి ఉన్నాయి, ఇవి మొగ్గలని పోయినాయి ఏంటి. ఇప్పుడు ఈ పూలు కోసుకొని ఒకసారి అటు చూపించేదే, పూలు కోసేసుకుంటే తర్వాత చూపిద్దాం, చూపించు కోసేసుకుంటే చూపిద్దాము. కూరగాయలు కూడా వా చెట్లు వాడున్నాయి, అవి కూడా కోసుకొని నీళ్ళు పోసేసి వెళ్తే బాగుంటుంది. ఈ వర్షం సరిపోవట్లేదు, కొన్నిటి ఒకరోజు పడుతుంది అన్నారు, అందుకే నేను ఎవరు చెప్పలే ఈసారి నీళ్ళు పోయిందని, అందుకు వాడు మొహం వేసినాయి. ఇదే బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది, అంటే ఇదే గార్డెన్లో ఉన్నప్పుడు ఒక్కసారి పోస్తే బాగా ఇదిగో ఎట్ట ఎండిపోయినాయి చూడు, మొత్తానికి ఆరిపోయింది. మళ్ళీ వర్షం పడుతుంది, రాత్రి కూడా పడ్డట్టు అనిపిస్తుంది కానీ చాలా నీళ్ళు ఇంకున్నాయా రెండు రెండు. ఇది మొన్న పూసిన పువ్వు, అంటే లేవు కదా, మనం లేనప్పుడు భలే పోస్తాయండి పూలైతే. ఇది కూడా నిన్న పూసిందా అట్లానే ఉంది, ఇది వాడిపోయింది. ఇది నిన్న పూసింది, ఇప్పుడైతే లేదు చూడండి. మనం లేనప్పుడేమో పిచ్చగా పోస్తాయి, మనం ఉన్నప్పుడేమో పుయ్యవు. అలా నడిపోదాం ఒకసారి చూసుకుందాం. తమ్మకాయలు కూడా ఉన్నాయి, కొంచెం బీరకాయ ఉందండి, ఇది బీరకాయ ఉంది. అసలు పత్తిది ఎండిపోయింది, వాడి మొహం వేసింది చూడు. పూలు అక్కడున్నప్పుడు కోస్తున్నాము, తమ్మకాయలు కోసుకున్నాము, సరే చేస్తాం. తమ్మకాయలు ఇంతకుముందు కోసినవి కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టిపోయాను, అవి ఇవి సరిపోతాయి. నేను అది చెప్తాను, లేతగా ఉంటేనే బాగుంటుందని కోసేస్తున్నాను. ఇది ఇక్కడ కూడా ఎన్ని వచ్చినాయి కదా, ఇంకా ఉన్నాయా? ఇది ఇక్కడ ఉన్నాయి. ఈరోజు చెవులు అదే అంటే మనం తిరిగి వచ్చాం కాబట్టి అంత కోట కొండ తిరిగి వచ్చాం కదా, చెవులు దిమ్మంటున్నాయి. ఇక్కడ ఇక్కడ ఆ బీరకాయ వద్దు, ఈ బీరకాయ ఇది ఒక్క బీరకాయ కోస్తున్నామ్మ, సన్నగా ఉంది కానీ ముదిరేటట్టు ఉందని ఇది ఒక్కటి కోస్తున్నా. పచ్చడిలో కానీ పనికొచ్చింది కదా. అవి బాగానే ఉన్నాయి, లేతగా ఉన్నాయి, ఈసారి కోసుకోవచ్చు. ఇది మళ్ళీ పొట్లకాయ వచ్చింది, ఇది మొన్న నేను పోయేటప్పుడు చూడలేదు చిన్న పొట్లకాయ. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి పొట్లకాయలు. మొన్న పోయేటప్పుడు అసలు ఏమి లేదు, నేను హార్వెస్ట్ చేసా, ఇంతకుముందు హార్వెస్ట్ పెట్టున్నా. ఇది ఒక పొట్లకాయ.
అందులో ఇక్కడ ఏమైనా పూలు ఉన్నాయో కోసుకున్నాను. ఏమంటే లైన్ కోస్తున్నానండి, ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి కాకుండా ఏముంటే కోసుకుంటున్నాను. అలానే ఆడ పూలు ఉన్నాయి, తెల్ల పూలు కోసాను. ఇక పచ్చిమిరపకాయలు కూడా ఎన్ని పని అదే కనపడి కనపడి అన్నట్టు కోసుకుంటున్నాను. ఉదయాన్నే కదా. అట్నే బెండకాయలు ఉన్నాయి అటు. ఎన్ని ముదురు ఉన్నాయో తెలియదండి, లేతగానే ఉంది. ఇంత పొడవు ఉంది కదా, ఇంక ముదిరింది అనుకున్నాను, లేతగానే ఉంది. ఇదే ఒకసారి చూద్దాం. ఇది ముదిరింది, నేను ఇది వదిలేస్తాను, ఇది ముదిరిపోయింది, అది వదిలేస్తున్నా. మనకు సీడ్స్ కావాలి కదా, ఇవి రెండు కోసుకున్నా. మళ్ళీ చేయమన్నాయా? ఈ సొర సొర చెట్టు మొత్తానికి పోయిందండి, అయిపోయింది. అంటే వాటర్ కూడా లేదు, గట్టిగా అయిపోయింది నేల కూడా. చూడు ఎంత పొడి పొడిగా అయిపోయింది. వర్షం పడుతుంది పడుతుందో ఎక్కడ పడుతుందో కానీ వంకాయలు కూడా ఉన్నాయి. ఇట్లా ఎతకాలి ఇప్పుడు కదా. నేను కోస్తా తర్వాత ఈడియో కాకుండా తర్వాత కోసేదా, ఈడియో కన్నా కనిపించింది. స్లోగా ఎతకాలి నాన్న. కొన్ని ఏమిటి ఖరాబ్ అయినాయి, కొన్ని ఏమో చెట్లు నీళ్ళు లేక చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి కదా, చూడు ఎట్లా పోయినాయి. కొన్ని కాయలు అయ్యే పోయి ఉన్నాయి. ఈ పడ్డప్పుడు బాగా పడ్డట్టుంది, లేనప్పుడేమో వాడిపోయింది. చెట్టు కన్నా అన్నీ ఒకే దాంట్లో వేసేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ స్కూల్ టైం అవుతుంది. నేను వెళ్ళి వంట చేయాలి ఇప్పుడు. ఇంకా ఉన్నాయి ఎట్టుంది కదా. నీళ్ళు పోస్తే ఒక్కరి సైడ్కి మళ్ళీ లేస్తాయి. ఇంకా ఇటు ఉన్నాయేమో చూద్దాం. ఇది అక్కడ టమాటాలు ఉన్నాయి, అట్నే వంకాయలు కూడా ఉన్నాయి, అది ఉన్నాయి. అంటే కొన్ని అదిగో వర్షానికి ఏమో ఫస్ట్ పడ్డరోజు అటు పడ్డాయి కదా, అది పడ్డప్పుడు నీళ్ళు ఎక్కువైనా కూడా ఇట్లా పోతాయి. అయ్యి ఈ వర్షాలకు ఏమో ఇట్లా అయిపోయినాయండి. కొన్ని ఏమో చూడు చెట్లలో నీళ్ళు ఉన్నట్టే లేవు, ఎండిపోయి ఉన్నాయి. చూడు ఎట్లా అయిపోయినాయి, ఆనుకొని నేల ఖరాబ్ అయిపోయింది. అయినా కోసి నేను చెట్లలోనే వేసేస్తున్నా.
ఇది కూడా ఖరాబ్ అయిపోయినట్టు రండి. అక్కడ వేసేస్తే మళ్ళీ మొలుస్తాయి కదా. అలానే బెండకాయలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, సగం ముదిరిపోయి ఉంటాయండి. ఇది లేతగానే ఉన్నాయి, ఇట్లా ఇరిగితే లేత కట్ చేసుకుంటున్నాను బెండకాయలు. నేను అదే చేస్తున్నాను, ఒక లైన్లో కట్ చేయకుండా ఏం అవపడితే అవన్నీ కోసేస్తున్నానమ్మా. ఇక్కడ చూడు, ఈ చెట్టుకు మూడు బెండకాయలు వచ్చినాయి, పక్కన నిగురు వేసినాయి కదా. అంటే కార్లో స్లోగా ఇది ముదిరిందా? భలే ఉన్నాయి, భలే లేత. సారీ సార్ నీ దగ్గరేనా? భలే లేతగా ఉన్నాయి, ఎంత పొడవు ఉన్నాయి లేతగా ఉన్నాయండి. మీకు అందుకే తుంచి చూపిస్తాను చూడు, ఆ కొనలు ఇరిగినాయి అంటే లేతగా ఉన్నట్టు. ఆహా, ఎప్పుడు బెండకాయలు సపరేట్గా అట్లా కోసేదాన్ని కదా, ఇప్పుడు స్కూల్ టైం అవుతుందండి. ఇది ముదిరింది, ఇది వేరు కూడా ఉన్నాయి, ఇది లేతకుంది. ఎందుకంటే ముదిరి ఉంటే సీడ్కి ఉంటాయి కదా అని వదిలేస్తున్నాను. దాన్ని మనం కోసి పడేసేది ఎందుకు, అటేస్తాను, ఇవన్నీ అటేస్తాను. ఇంకా ఉన్నాయా? కానీ ఇది ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, ఇది లేతగానే ఉంది, అందుకే కోస్తున్నా. ఇది చూద్దాం లేద్దా. అసలు చూడండి ఇంత పొడవు ఉంది కదా, కానీ అయినా లేతగా ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను హడావుడిగా వచ్చి కోసుకుంటున్నా అంటే మనకు ఉండబట్టి కదండి, లేదంటే ఇప్పుడు మళ్ళీ షాప్కి వెళ్ళాల్సి వచ్చేది, షాపు షాపు పోయి కొనుక్కొచ్చుకోవాల్సి వచ్చేది. బెండకాయ కూరకైనా టమాటా ఇది వంకాయ కూరకైనా ఉన్నాయి. అలానే పూజకి పూలు కూడా కోసుకున్నా కదా. చాలు చాలు. అక్కడ ఒక గులాబీ ఉంది పెద్దది, ఇది ఎంత పెద్దగా ఉంది కదా గులాబీ, భలే ఉంది. ఇప్పుడు నీళ్ళు పోస్తే బాగా వస్తాయండి, ఇట్లా ఉన్నాయి. కానీ అది ఈ వంకాయలు ఏంటంటే నాకు కనపడే కొంది నేను కోసుకున్నాను, తర్వాత నేను చూపించలేదు వీడియోకి, లేట్ అయిద్దని. పోదాం అక్కడ కొన్ని టమాటాలు నేను కోసుకున్నాను. ఈ ఒక్క చట్నీ ఉన్నాయి బాగా, అవన్నీ అయిపోతుంది. మళ్ళీ టమాటా నారు పోసుకున్నాను, మీకే చూపించానండి ఇంతకుముందు వీడియోలో. మన టమాటా పండిపోయి ఓలు నింది, టమాటా పండిపోయి ఓలు నింది కదా, అది అక్కడ వేసాను. అది ఎలా వచ్చింది చూపిస్తాను. ఇక్కడ అసలు సగం టమాటాలు పోయినాయి కదా ఈసారి, అది అక్కడ రెండు అక్కడ రెండు అక్కడ రెండు మొత్తం వేసి కొని పోయినాయండి. అది పడ్డ రోజేమో అతివృష్టి, లేని రోజేమో ఇది కూడా పచ్చిగా ఉంది. చూద్దాం ఎలా ఉంటుంది పచ్చళ్ళలోకి ఏమన్నా. అంటే టమాటాలకి నీళ్ళు ఎక్కువైనా పోతాయండి. ఇగో చూడు, ఇదిగో ఇక్కడ కూడా పోయింది. ఎన్ని కాయలు పోయినాయండి. అంటే ఈ మధ్య కంటిన్యూ పడింది వర్షం, పడ్డప్పుడు కంటిన్యూ పడింది కదా, అందుకే అలా అయిపోయినాయి. అవి నేను మళ్ళీ కోసి చెట్లలోనే వేస్తాను. ఇది కూడా మెత్తపడింది.
అదే ఇప్పుడు చూడు, అక్కడ చిన్న సొరకాయ అది కూడా కోసేస్తాను. ఇదిగో లేతగానే ఉంది, అది ఆఖరి రాల, లేతగానే ఉంది. ఇది కూడా కోసేసుకున్నా, పప్పులోకి వచ్చింది కదా, ఇది కూడా కోసేసుకుంటున్నాను. అక్కడెక్కడ ఉంది ఇంకా ఒక్కసారి ఇక్కడ చూపించు. ఈ టమాటా ఇంతకుముందు మనకి ఓలు పడిందని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాను వేసాను చూడు, గుర్తుంది కదా, అది చూడు ఎలా వచ్చిందనండి. నాకు ఆ టమాటా అయిపోవాలి, దీంట్లో పది మొలకలు వస్తే చాలు. ఇవన్నీ దీంట్లోనే నెమ్ము ఉంది, పది మొలకలు వస్తే నేను మళ్ళీ వేసుకోవచ్చు. అందుకు ప్రతి వాళ్ళు వేసుకోండి అనేది. రాలిపోద్దా? అయిపోయింది, రాలిపోతుంది. అది ఈరోజు మాత్రం చిన్న ఇది ఇక్కడ చూపిస్తాను, మీకు నచ్చిద్దని అనుకుంటున్నానమ్మా. ఇప్పటికిప్పుడు వచ్చి హడావిడిగా కోసుకుంటున్నాము మన గార్డెన్లో అని అంటే ఉంటేనే కదా చిన్న చిన్న హార్వెస్టే కానీ ఎంతమందికి నచ్చింది. ఇప్పుడు హడావిడిగా ఊరు నుంచి వచ్చిన తర్వాత కోసుకోవడానికి మనకున్న ఈ ఇంట్లో అంటే ఇగోండి ఇన్ని ఈ వంకాయ టమాటా ఉన్నాయి, అలానే తమ్మకాయలు, బెండకాయలు చూడండి దగ్గర దగ్గర హాఫ్ కిలో వచ్చినాయండి. బీరకాయ ఒక్కటే కోసిన పచ్చడికని. కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి కానీ నేను కోసుకెళ్తాను, వీడియో తీయట్లేదు. అంటే టైం అవుతుంది, లేట్ అవుతుంది అనమాట స్కూల్కి కానీ పూజకి కానీ. అయ్యో పూలు. ఈ వీడియో ఇంత నచ్చితే మాత్రం లైక్ చేయండి, మొత్తం చూసినప్పుడు మాత్రం thanks అమ్మా. ఇప్పుడు వీడియో తీసినప్పుడు అసలు ఈ వంకాయలు ఏమన్నా అవపడతాయి ఏం చూడండి. ఏదో ఎత్తు కా కనపడ్డప్పుడు కోసుకోవటం అంతే తప్పక. ఇవి పండిపోతుంది, ఇట్ట పండిపోతాయి, ఊరినే పండిపోతాయి మనం చూసుకోకపోతే, అయ్యేం కనిపించు. అలానే కొన్ని టమాటాలని కోసుకుందాము. చూడండి ఇంత తీగలు కట్టున్నా కదా, అదంతా వదిలేసి ఎలా ఏసీకి తీగలు కదులుకుంటుంది. ఇది పైన అంతా తీగ ఉంది, అది వదిలేసింది. చదువుతుంది ఈ చెట్లకి. ఇది ఇంత పెద్ద తీగ కిందకు వచ్చేసింది. ఇలా అల్లుకోవచ్చు కదా, కావాల్సినంత ఉంది కదా, అది ఎక్కడికో పోతుంది. అట్లే బెండకాయలు ఉన్నాయి, ఇది రెండు బెండకాయలు ఎక్కడేమున్నాయి కోసుకుంటున్నాను. మరుగున్నాయేమో బీరకాయలు గురువుగారికి అడిగిపోతున్నానండి, గురువుగారికి చూద్దాము అనుకుంటే ఇక్కడేం బీరకాయలు అంత బాగాలేవు, అది ముదిరిపోయింది. ఈ రెండు లేత ఉన్నాయి. మళ్ళీ అటు టమాటాలు మనం మంచి చెప్పేటప్పుడు గురువుగారు తీసుకెళ్ళి మనం బండి ఇస్తే మంచిదే కదా అందుకు. అంటే కొనక్కెళ్ళి ఇచ్చేది ఒక తీరు ఉంటుంది, మనం పండించినాయి కదా. మనకు మంచి చెప్తున్నప్పుడు రెండు టమాటాలే ఉన్నాయి ఈడ.
ఈ రెండే బీరకాయలు బాగున్నాయండి, ఏమనుకుంటారో అని భయం. ఎందుకంటే ఈ చూడు వంకలు టింకలు పోయి ఉన్నా కూడా వస్తాయో రావో కొయ్యాలా అన్నట్టుంది. ఈ తర్వాత కోస్తా, ఇక్కడ ఒకటి ఉంది, అది కోస్తాను. ఎక్కడ ఏమని వెళ్తున్నాం కదా, కొన్ని అయినా తీసుకెళ్ళాలని. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎక్కడంటే ఇవి కూడా అక్కడ కోసుకోవటమే. టమాటాలు కూడా ఇంకా లేతగానే ఉన్నాయి కదా, ఇది వస్తున్నాను. మన ఇంట్లో ఉన్నవన్నీ ఒకసారికి వస్తాయి ఈ చెమ్మకాయలు అయితే. అలానే ఇంకా అటుపక్క టమాటా టమాటాలని కోద్దాం. టమాటాలు ఈసారి తక్కువే ఉన్నాయి. నేనేదో బాగా పండు ఉంటాయి అనుకున్నాను. అటుపక్క పోదాము, అటు ఉంటాయేమో. బెండకాయలు కూడా తక్కువే ఉన్నాయి, మొన్న బాగా వచ్చింది కానీ ఇవి లేత కూడా కోసేసుకుంటున్నాను అంతే. అదే పచ్చి పండు మిరపకాయలు పండు పండు కోస్తున్నాను. ఇటు కూడా దీని మీద ఇది. కానీ భలే కారం ఉన్నాయండి ఈ చెట్లు అయితే. మిరపకాయలు అయితే ఎంత కారం ఉన్నాయో. వచ్చినాయి, కొన్నే వచ్చినాయి. ఒక పాకులు టమాటాలు ఉంటాయేమో. పచ్చిమిర్చి ఒక వంద గ్రాములన్నీ, అంటే పండు మిరపకాయలు ఉన్నాయి. అసలు ఎంత మంట ఉంటాయో తెలుసా ఇవి. చూడండి ఎట్లా ఎట్లా ఉన్నాయో. మళ్ళీ ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటున్నాయండి. ఒక్కసారి వచ్చినప్పుడు మళ్ళీ పోతేసిన దాకా మళ్ళీ ఉండవు. ఈ మధ్య అయితే మంచిగా కోస్తాను అనిపించింది, మళ్ళీ తగ్గినాయి. దీంతో పొలంలో తీసిన వీడియో యాడ్ చేస్తానండి చూడండి. ఆ టమాటా మొలకలు కూడా పెద్ద అవుతున్నాయి చూడు. టమాటా అది నారు నారు వస్తున్నాయి కదా. ఇంకొక పదిహేను రోజులకి ఇరవై రోజులకి బాగా వస్తాయి. ఇంకొకటి మళ్ళీ ఎక్కడ ఉన్నది మట్టి తెచ్చుకున్నాను కదా ఊరి నుంచి, ఇది మట్టి తెచ్చాను. ఇది మా పొలంలో మట్టి అండి. నేను పొలంలో పని చేస్తుంటే అక్కడైతే నేను చూపించలేదు. ఇక్కడ ఒక మూట, అక్కడ ఒక మూట, ఆ పైన కర్రపచ్చడి కూడా ఉంది కదా, అది అది ఆ కోకపిడి కూడా బస్తా తెగి కింద పడింది. రేపు వచ్చి తీయాలి మొత్తం అంత ఎత్తాలి. ఇది కూడా చూడు, ఇది ఇది మట్టి, ఎర్ర మట్టి. అది కోకోపిడి బస్తా చినిగిపోయి కింద పడింది. బయటకి ఎత్తాలండి. మళ్ళీ టమాటా చెట్లు వేసుకోవాలంటే రెడీ చేసుకోవాలి కదా.